రాయమంద డివిజన్లో వినాయక్ నగర్ నవీన్ నగర్ ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం ప్రజలు ఏ గల్లీకి పోయినా సరే మేము గతంలో మోసపోయినాము ఇప్పుడు మోసపోదలుచుకోలేదు మా ఇంటికి టికెట్ వచ్చింది మా పిల్లవానికి వచ్చిందని చాలా పాజిటివ్గా మాట్లాడుతూ అట్లానే సన్న బియ్యము రేషన్ కార్డు విషయము టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు గ్యాస్ సబ్సిడీ విషయం కూడా వాళ్ళు చెప్తూ మాకు వాళ్ళు చెప్తుంటే ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉన్నాము ప్రజల్లో ఒక కాంగ్రెస్ పట్ల ఒక బలమైన నమ్మకము ఏర్పడ్డది

వేరే రాజకీయ నాయకుల పిల్లలకి నాకు చాలా తేడా వాళ్ళు రెడీమేడ్గా వచ్చిన వాళ్ళు ఉంటారు మేము అన్ని గ్రౌండ్ స్థాయి నుండి బాధలు కష్టాలు చూస్తూ ఎదిగిన వాళ్ళం మేము మంచి చెడు న్యాయం ధర్మం మాకు తెలుసు నన్ను నా జీవితంలో తప్పు చేయలే బీఆర్ఎస్ ప్రభుత్వము గత గతంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక సంవత్సరంలోనే నా మీద నా కుటుంబం మీద నా బంధువుల మీద నా ఫాలోవర్స్ మీద అందరి మీద దాదాపు ఇరవై ఐదు ముప్పై కేసులు పెట్టి మా జీవితాలు పాడు చేయాలనే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసాం దేవుడు ఉన్నాడు న్యాయస్థానం మీద నమ్మకం ఉంది ఎక్కడ కూడా అన్నీ కూడా న్యాయం న్యాయ పోరాటం చేసి అన్ని ప్రొటెక్ట్ అయినాం వాళ్ళు నవీన్ యాదవ్కి అవకాశం రావద్దని ఈ రోజు రోజుగా రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై మూడులో కూడా అసోదుద్దీన్ నివాసి గారు ఒత్తిడి గురి చేసి నాకు అవకాశం రాకుండా చేసిందే బీఆర్ఎస్ అది కాకుండా నా జీవితం పాడుచేసిందే బీఆర్ఎస్ నవీన్ యాదవ్ మీద ఎన్ని ఎన్ని కుట్రలు చేసినా భగవంతుడు కాపాడుకుంటూ వచ్చిండు ఈరోజు దేవుడు రూపంలో రేవంత్ అన్న రూపంలో పెద్ద మనుషులు కాంగ్రెస్ రూపంలో నాకు మా ప్ర పబ్లిక్ని కాపాడుకోనికే నాకు అవకాశం కల్పిస్తుందని చెప్పి మళ్ళా నవీన్ యాదవ్ రౌడీ నవీన్ యాదవ్ రౌడీ షూటర్ అని ఏదో పేపర్లో నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చింది రాసింది నా మీదేమైనా రౌడీ షూట్ ఉందా నా మీదేమైనా కేసులు ఉన్నాయా వాళ్ళు పెట్టిన ఫాల్స్ కేసెస్ అన్నీ కూడా కోర్టులో జరుగుతున్నాయి ఒక్క కేసు ప్రూవ్ చేసినా నేను రాజకీయాలు వదిలేసి హైదరాబాద్ వచ్చి వదిలి వదిలి వెళ్ళిపోయానికి సిద్ధం నా మీద పెట్టిన కేసులు ఫాల్స్గా ప్రూవ్ అయితే మరి కేటీఆర్ వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళు రాజకీయంకన్నా పక్కన తప్పుకుంటారా అని నేను ఛాలెంజ్ చేస్తున్నాను మళ్ళీ నిన్న మీరు అడిగినట్టు ప్రచార రథం నేను వీడియో చూసిన ఏదో తగలబెడతా అని డైలాగ్లు కొడుతున్నాడు మా పబ్లిక్కి తెలిస్తే నవీన్ యాదవ్ చాలా ఓపికగా ఒక డ్రీమ్తోని నా ప్రజలకు సేవ చేయాలన్న ఒక ఆలోచనతోనే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలుగా ఓపికగా ఉంటూ ఈడు వరకు నా ప్రయాణం జరిగింది భవిష్యత్తు కూడా అట్లనే ఉండాలని అనుకుంటాం మా పిల్లలు ఎవరికి కూడా తగలబెడతాడన్న విషయం తెలియదు దానికి లీగల్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం ఎఫ్ఐఆర్ అయింది పోలీస్ విల్ టేక్ యాక్షన్ ఫర్దర్గా బీఆర్ఎస్ పిచ్చి పిచ్చి వేసాలు పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు ట్యూబ్లిల్స్ నా ప్రాంతం ఎక్కడి నుండో వచ్చి ఈడ మనుషుల్ని కొడతాం తగలబెడతాం అంటే మీరు కాదు కదా మీ భాషలు కూడా గల్లీలకైనా బయటికి పోలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియచ్చు మీరేమన్నా అభివృద్ధి చేసి ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఓటాడగండి అభ్యంతరం లేదు అనవసరంగా పర్సనల్గా టార్గెట్ చేసి వ్యక్తులను టార్గెట్ చేసే ఉద్దేశంతో నీటికి వస్తే మాత్రం ఎవడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు మీ ఇల్లు చూడరు రమ్మని వచ్చి అభివృద్ధి అయింది అభివృద్ధి అయింది అంటే రోజు ఒక నలుగురు మీద కేసులు అయ్యి ఐదు ఆరు వందల మంది జీవితాలు పాడేసే పనిలో గత బిఆర్ఎస్ ప్రభుత్వం ఉండే తొందరలో బిఆర్ఎస్ బాధితులది ప్రోగ్రాం చేయబోతున్నాం ఒక్కొక్కరుగా జాయిన్ అయ్యి ఒక్కొక్కరు బాధ ముందు చెప్తారు అప్పుడు మీరు చూస్తారు ఎవరు